బాబు షూరిటీ మోసం గ్యారంటీ పైన గ్రామ గ్రామాన ఇంటింట జరగవలసిన ప్రచార కార్యక్రమం గురించి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న నంద్యాల జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవ రాంభూపాల్ రెడ్డి గారికి, అలాగే ఈ చేసిన అభిమానులకు, జడ్పీ చైర్మన్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈరోజు మనం చూసుకుంటే బాబు చేస్తున్న మోసం అని చెప్పచ్చు. ఎందుకంటే రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అని దీని అర్థం. అయితే ఈరోజు చూసుకుంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో తీసుకొచ్చి ఆ రోజు మేనిఫెస్టో అంటేనే ఒక వేస్ట్ పేపర్ గా భావించి ఆ రోజు వెబ్సైట్ లో నుంచి తొలగించిన పరిస్థితిని మనందరం కూడా గమనించాం. అదే గతంలో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మేనిఫెస్టో అంటేనే ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్ గా భావించి చెప్పిన పథకాలే కాకుండా చెప్పని పథకాలు కూడా అమలుపరిచి ఈ రోజు అమలుపరిచిన ఘనత ఎవరిది అంటే మన అన్నది, మన జగనన్నదని మనం అందరం కూడా గర్వంగా సగర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వచ్చి అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తున్నా కూడా ఆయన ఎన్నికలలో ఇచ్చిన ప్రచారంలో ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు నేను కొనసాగిస్తూ అవే కాకుండా దానికి అదనంగా ఇస్తానని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులను, వాళ్ళ కార్యకర్తలను ఇంటింటికి పంపించి వాళ్లకు అక్కడ ఆ కుటుంబంతో కూర్చొని అక్కడ వాళ్ళకు ఒక మిస్డ్ కాల్ పంపించి, అలాగే ఒక ఓటీపీని పంపించి, తర్వాత దాన్ని ఎడిట్ చేసిన తర్వాత వాళ్ళకు ఒక మీకు మీ కుటుంబానికి మీరు ఇంత లబ్ధి పొందుతున్నారు, ఈ సంవత్సరంలో మీరు ఈ పథకాలన్నిటికీ అర్హులవుతున్నారు, మీకు మా మా ఈ రోజు ఇంత ఇంత అమౌంట్ మీకు చెందుతుంది అని ఒక బాండు రూపంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఆయన అదేవిధంగా దాని మీద సంతకాలు చేసి మరీ కూడా ప్రజలను మభ్యపెట్టి ఈరోజు వాళ్ళు ఓటేయించుకొని అధికారంలోకి వచ్చిన పరిస్థితిని మనందరం కూడా గమనిస్తున్నాం. మనందరం కూడా ప్రజలందరికీ కూడా ఇప్పటికే అర్థమయ్యింది, మనము మోసపోయామనే ఒక ఆలోచనలో కూడా ప్రజలందరూ ఉన్నారని మనందరికి కూడా అర్థమవుతుంది. అదేవిధంగా సుపరిపాలన అని వాళ్ళు ఈ మధ్య తొలి అడుగు సుపరిపాలన అని ఒక కార్యక్రమాన్ని కూడా చేసుకోవడం మన అందరం చూసాం కదా. అయితే సుపరిపాలన అంటే నేను ఒకటి ప్రభుత్వాన్ని అడుగుతున్నా, సుపరిపాలన అంటే వీధి వీధికి బెల్ట్ షాపులు పెట్టడం సుపరిపాలన అంటారా? సుపరిపాలన అంటే పేద విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వకపోవడాన్ని సుపరిపాలన అంటారా? మహిళలకు రక్షణ లేకపోవడాన్ని సుపరిపాలన అంటారా? సంవత్సరం లోపలనే 1,65,000 కోట్లు అప్పు చేయడాన్ని సుపరిపాలన అంటారా? అదేవిధంగా ఇంకా చెప్పుకుంటే చాలా ఉన్నాయి. సుపరిపాలన దేన్ని అంటారు అని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మనం ఏ విధంగా ఎప్పుడైతే ప్రజలందరూ సంతోషంగా ఉంటారో ఆ రోజు సుపరిపాలన అని మనం అనుకుంటాం. కానీ ఈ రోజు చూసుకుంటే ఎవ్వరూ కూడా సంతోషంగా లేరు. రైతులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, విద్యార్థులు సంతోషంగా లేరు, ఉద్యోగస్తులు సంతోషంగా లేరు, నిరుద్యోగులు సంతోషంగా లేరు, ఎవ్వరూ సంతోషంగా లేరు. సంతోషంగా ఉండారు ఎవరంటే, ఎవరికి ఇది సుపరిపాలన అంటే టీడీపీ నాయకులకు మాత్రం ఇది సుపరిపాలన, వారికి మాత్రం ఇది సుపరిపాలనగా తెలుస్తోందని మనందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఏ రోజైతే మనం ప్రజలందరూ సంతోషంగా ఉంటారో, ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ అమలు పరుస్తారో ఆ రోజు ఖచ్చితంగా ఆ రోజు సుపరిపాలన అనుకోవాలి. ముందే సుపరిపాలన అని అనకూడదని మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. సో ఈరోజు మన జగనన్న ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మన జగనన్న చాలా చేశాడు, కానీ మనం చేసింది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. వాళ్ళు చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. సో ఎందుకంటే వాళ్ళ పబ్లిసిటీ పీక్లో ఉంటుంది, పర్ఫార్మెన్స్ మాత్రం వీకే. అయితే ఈరోజు మీ అందరికి కూడా నేను ఒకటి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా ఒక విషయం తెలియజేస్తున్నాను. ఈరోజు మన జగనన్న ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దీన్ని గ్రామ స్థాయిలోకి తీసుకెళ్లి ఖచ్చితంగా అందరూ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో బాండును, దాన్ని ప్రజలకు ఒక అవేర్నెస్ తీసుకొచ్చి మనం ఏదైతే మోసపోయామని వివరంగా తెలియజేయాల్సిందిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమం.